సార్, మనం ఆడికి పోతే మేము సార్ ఆడ అది ఆ వీడియో కనపడే కాడికి పోవాలి. మనం అటు పోయింటే బాగుండేది ఇటు కాకుండా.
అదే చెప్పేది. రేపు ఇస్తే హైదరాబాద్కి వచ్చినా రేపు కలుస్తాలే.
మనము
నేను హైదరాబాద్కి వచ్చినా రేపు కలుస్తాలే. ఏంటి
లేదా ఫోనికా అదే చూడు,
వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయయి. హలో,
మంచిగా వచ్చినప్పుడు వాట్సాప్
తయారుగా ఉండు. చూడనికా అయినా వస్తాను, నేను చేస్తే వస్తాను నీ దాంట్లో.
మరి పక్కన పంపించారు. మరి ఏం చేస్తాం? వస్తాం, అడ్జస్ట్ చేస్తుంటాం మనం, అవునా కదా? ఇప్పుడు ఐవీఎఫ్ మాత్రం వస్తుంది. అందుకే నీకు కూడా ఎందుకు ఇచ్చినది?
ఛార్జింగ్ ముప్పై ఎనిమిది.
ఎందుకు ఇచ్చినది? మీరు వస్తారు వస్తారంటే లేకుండా లేదు.
Well, praise the Lord. దేవుని నామములో స్తోత్రం కలుగును గాక. ఈ సాయంకాల సమయంలో తెలంగాణ ప్రభుత్వం వారు వారి సారథ్యంలో మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న యొక్క స్టేట్ క్రిస్మస్ సెలబ్రేషన్ వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట ఆహ్వానం పలుకుతున్నాము. ఎంతో ఎంతో ఆహ్లాదకరమైన సమయం ఇది. ఈ సమయంలో మనమందరం
సార్
సెలబ్రేషన్ జరుపుకోవడానికి వచ్చాము. వేదిక మీద ఎంతో మంది ఆ సంబరాలను ఆస్వాదించడానికి, ఆనందించడానికి వచ్చిన మీ అందరికీ కూడా మరి ఒకసారి ప్రభు పేరిట ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. వెనుక ఉన్న వాళ్ళు వీలైన ముందున్న చైర్లలో మీరు రావచ్చు, మీరు రావాలని మనం చేస్తూ ఉన్నాము. అయితే ముఖ్యమంత్రి గారు ఏ సమయంలోనైనా మన మధ్యకు వస్తూ ఉన్నారు, రావచ్చు వారు. కాబట్టి మనం వారి వారి గురించి మనం వేచి ఉందాము. అంతకు ముందు మన మధ్యలో ఉన్న అద్భుతమైన దైవజనులు ఉన్నారు. వారు కూడా కొన్ని గ్రీటింగ్స్ ఇవ్వాలని వారిని మేము కోరుతూ ఉన్నాము. మొట్టమొదటగా మరి మన మధ్యలో ఉన్న రెవరెండ్ డాక్టర్ మినో జోయల్ గారు వచ్చి ప్రార్థన చేసిన తర్వాత ఈ గ్రీటింగ్స్ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాము. దయచేసి రెవరెండ్ డాక్టర్ మినో జోయల్ గారు వచ్చినట్లయితే వారు ప్రార్థన చేసిన తర్వాత మనము ఈ యొక్క గ్రీటింగ్స్ కార్యక్రమాన్ని కొనసాగించుకుందాము. ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్ గురించి చెప్పాలంటే state level organizing committee under the leadership of మంత్రి గారు, తర్వాత చైర్మన్ శ్రీ దీపక్ జాన్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది.
ఆడ కూర్చుంటే డైరెక్ట్ గా లైవ్ చేయడానికి వస్తుంది.
కాబట్టి ఒకసారి వారికి చప్పట్లు కొట్టి వారిని మనం అభినందిస్తాము.
గీడ గీడ అవతల
గట్టిగా చప్పట్లు కొట్టాలా? మీలో ఎంతమందికి తెలుసు చప్పట్లు గట్టిగా కొడితే ఎక్కువ కాలం బ్రతుకుతారని? మనం చాలా ఎక్కువ కాలం బాగా చప్పట్లు కొట్టాలా? ఇది మీరు చాలా సంతోషం ఇచ్చారు, వాళ్ళు ఎక్కువ కాలం బతకాలని ఆశపడుతున్నారు.
ఆడ కూర్చుందాం సార్, లైవ్ చేయడానికి బాగా వస్తుంది.
కాబట్టి దయచేసి ఎక్కువగా
ఎక్కడ స్క్రీన్ కనపడుతుంది ఇవతల
చైర్స్ లేవు.
పార్టిసిపేట్
ఉన్నాయి ఉన్నాయి రా.
ఎక్కడ ఎక్కడ?
చేయాలా, ఈ యొక్క సంబరాలను మీరు ఆనందించాలని నేను కోరుతూ ఉన్నాము.
ఇదో ఈ లైన్ లో.
Over to our dear Pastor Vinod.
ప్రార్థన చేసుకుందామండి. మా స్తుతికి కారణభూతుడమైన జీవగల దేవ, పరిశుద్ధమైన తండ్రి, ఈ యొక్క సాయంకాలం ముందు నీ బిడ్డలైనటువంటి మమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క స్థలానికి చేర్చారు. మరి ఈ యొక్క సంతోషకరమైన సమయాన్ని మాకు ఇచ్చారు. స్టేట్ లెవెల్ నుండి అందరం కూడా కలిసి మీ జననాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి వందనాలు. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీ దాసులు, మా ప్రియులైనటువంటి గౌరవనీయులైనటువంటి మా చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారిని, వారి క్యాబినెట్ను, వారితో పనిచేసే వారందరినీ మీ చేతిలో పెడుతున్నాం. మరి ఎంతోమంది ప్రయాసపడి ఈ సాయంకాలం ముందు మాకు ఈ దినాన్ని ఇచ్చారు, నీకు వందనాలు. ఈ యొక్క సాయంకాలం ముందు మేమందరం కూడా ఇక్కడ కూడి మిమ్మల్ని స్తుతిస్తుండగా, మిమ్మల్ని ఆరాధిస్తుండగా, మీ ప్రసన్న మాతో మా మాతో ఉంచి నడిపించమని, ఈ కార్యక్రమం అంతా కూడా నీకు మహిమకరంగాను మా అందరికీ ఆశీర్వాదకరంగా ఉండునట్లు నడిపించమని, మీ దాసుడు రానై ఉంటుండగా త్వరలో రప్పించమని యేసుక్రీస్తు నామముందు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
Thank you so very much. అద్భుతమైన సేవ చేస్తున్నారు రెవరెండ్ డాక్టర్ బినో జోయల్ గారు మెనోనైట్ బ్రదరన్ చర్చ్ ద్వారా. మరి మన మధ్యలో ఇప్పుడున్న ఫాదర్ వర్గీస్ గారు ఉన్నారు. వారు మౌంట్ ఫోర్ట్ సోషల్ ఇన్స్టిట్యూట్ ద్వారా అనేకులకు మేలుకరంగా, చాలా మందికి డిప్రైవ్డ్ క్లాసెస్కి ఎంతో మేలుకరంగా, ఆస్వాదకరంగా వారు పరిచయం చేస్తున్నారు. వారు మన మధ్యలో ఉండడం చాలా సంతోషము. వారిని మనం చప్పట్లు కొట్టి మనం ఆహ్వానించాలని కోరుతున్నాను. ప్లీజ్ బి రెసిప్రోకేటివ్, ప్లీజ్ దయచేసి చప్పట్లు కొట్టి వారిని మనము ఆహ్వానించుకుందాం. కొన్ని నిమిషాలు sir.
Brothers and sisters, we are gathered here at this moment just before the Christmas day to celebrate. Celebrate an event that was greeted by the angels as a harbinger of peace. Peace on earth is the message of Christmas. And the peace that Christmas brings, the good news of peace that Christmas brings, that Christmas brings is perhaps more necessary today than ever before in the history of mankind. In a world in which hate, restlessness, terror, fear, these rule the world, these forces of evil rule the world, and it is in this context that we are celebrating Christmas. My hope, my prayer, that this wonderful gathering that is being organized by the government of Telangana becomes the beginning of a new era of peace in our city, in our state, in our country, and in the world. And that I truly wish and I pray with all of you here That each of us who participate in this Christmas celebration becomes an agent of peace in our own families, in our own neighborhoods, in our city, in our country. May God bless each of us who are gathered here, bless our families, bless all of us of goodwill. Amen.
Thank you so much Varghese గారు. Christmas brings peace. Christmas మనకు శాంతిని ప్రసాదిస్తుంది, శాంతి సమాధానాన్ని తీసుకొస్తుందని ఎంతో అద్భుతంగా మాట్లాడిన వర్గీస్ గారికి వందనాలు చెల్లిస్తున్నాను. మన మధ్యలో U C C choir being led by music director P J D Kumar గారు ఉన్నారు. తర్వాత మైకేల్ ఫెరీరా ఇంగ్లీష్ క్వైర్ కూడా వారు నడిపిస్తున్నారు. కాబట్టి ఒక్కసారి మనం మాత్రం చప్పట్లు కొట్టి వారిని అభినందిస్తాము. దయచేసి please give them big round of applause. Thank you so very much. మన మధ్యలో నెక్స్ట్ గ్రీటింగ్స్ చెప్పడానికి రెవరెండ్ డాక్టర్ సందీప్ క్యాలిస్టర్ గారు ఉన్నారు. వారు President of Centenary Baptist Church, అంత మాత్రమే కాకుండా Chairman of Baptist Churches of Hyderabad. So please welcome Reverend Doctor Sandeep Canister గారు. Please come.
యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఈ సాయంకాలంలో వందనాలను చెల్లిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్న మనమందరం కూడా పెద్దలకును, వేదికను అలంకరించిన బిషప్స్ కి, అలాగే దైవ సేవకుకి నా హృదయపూర్వక వందనాలను చెల్లిస్తున్నాను. ప్రప్రథమంగా తెలంగాణ రాష్ట్రంలో సెంటనరీ బ్యాప్టిస్ట్ చర్చ్ నిర్మింపబడ్డది. నూట యాభై సంవత్సరాలు మొన్ననే మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము, చేసుకున్నాము. మరి పా పాస్టర్ల పక్షాన, అలాగే సంఘ పెద్దల పక్షాన, మా సంఘస్థుల పక్షాన, మరి అంతేకాకుండా సిటీ బ్యాప్టిస్ట్ చర్చెస్ పక్షాన, మా ఎగ్జిక్యూటివ్ పక్షాన మీ అందరికీ ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఈ క్రిస్మస్ పండుగలు మరి ఇలా ఈ రోజుగా స్పెషల్ గా జరుపుకోవడం అంటే దానికి కారణము మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులైన రెవరెండ్ గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి, అలాగే వారి మంత్రివర్గం అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలను చెల్లిస్తున్నాను. మీరందరూ ఇక్కడ సంతోషంతో సమాధానంతో ఉండాలని మా కోరిక, మా ప్రార్థనలు. There will be love, joy, peace and hope in your life. Let the Christmas will celebrate in a mighty way. May the Lord bless you. Thank you and God bless you.
Thank you Sandeep గారు, thank you reverend Sandeep గారు. సార్ గట్టి చప్పట్లు కొట్టి వారిని అభినందిస్తాము. Please be reciprocative. దయచేసి మీరు అభినందిస్తే వాళ్ళు సంతోషపడతారు.